అదే కదా!
అది అసలు పాయింట్ ఏంటి? డైవర్షన్.
హ్మ్.
ఇక ఈ ఏరియాలో జరుగుతున్నటువంటిదల్లా ఏంటంటే గొడవలు చేయడానికి ప్రిపేర్ అయినోడు పక్కా ప్రణాళికతో ఉన్నాడు.
హ్మ్.
ఎందుకంటే నాటు బాంబులు తయారైనవి, పెట్రోల్ బాంబులు తయారైనవి, రాళ్ళు రెడీలో ఉన్నాయి.
అవును. అవును.
ఇవన్నీ వేగ్గా జరిగే కాదు, గబక్కన చేతికి అందింది ఇసిరేయి కాదు.
హ్మ్. అంటే వాళ్ళని ఎవరు ప్రిపేర్ చేశారని?
అదే పార్టీనే ప్రిపేర్ చేసుకుంటుంది.
హ్మ్.
లేదా ఆ ఏరియాలో ఇద్దరిదైతే మొదటి రోజున లేదు కదా, వైసీపీ వాళ్ళు తన్నులు తిన్నారు మొదటి రోజు, రెండో రోజున తన్నారు.
అంటే ఇద్దరు ప్రిపేర్ అయ్యారా? హ్మ్. అంటే ఇద్దరి దగ్గర బాంబులనేవి ఇద్దరి నాయకుల దగ్గర దొరికినాయి. ఇద్దరు
ఫస్ట్ రోజున తన్నారు, రెండో రోజున వీళ్ళు తయారు చేసుకుని అటాక్ చేశారు.
గొడ్డల్లో, కొడవళ్ళు ఇద్దరి దగ్గరే ఉన్నాయి.
గొడ్డలు గొడవళ్ళు ఖచ్చితంగా పెడతారు వీళ్ళు, ఉంటాయి వాళ్ళ దగ్గర.
హ్మ్. అంటే గొడవకి సిద్ధమైతేనే కదా పెడతారు వీళ్ళు కూడా.
అదే అనేది ఫస్ట్ రోజునైతే, ఫస్ట్ రోజున ఉంటే వీళ్ళు కూడా కొట్టేవాళ్ళు కదా.
మామూలుగా ఇంట్లో అన్ని పెట్టుకుంటారు ఇంట్లో. హ్మ్.
మనం ఇక్కడే ఏంటంటే మనం ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాం, దానికి అనుగుణంగా మనం ఏదేదో ఒక సైడ్ మాట్లాడినట్టు కనపడుతుంది.
అదే. అదే.
పాయింట్ ఏంటి, నిజమేంటి? మొదటి రోజున కనుక వీళ్ళ దగ్గర బాంబులు ఉంటే ఊరుకునేవాళ్ళ?
హ్మ్.
వైసీపీ వాళ్ళ దగ్గర మొదటి రోజున బాంబులు లేవు, రాళ్ళు లేవు, లేదా కత్తులు గొడ్డళ్ళు లేవు.
హ్మ్. అవును.
ఉండుంటే కనుక పల్నాడులో ఎవడు ఆగడు.
అదే కదా! హ్మ్.
ఫస్ట్ రోజున వైసీపీ వాళ్ళ మీద అటాక్స్ టీడీపీ వాళ్ళు చేశారు.
అవును. ఫస్ట్. హ్మ్.
చేసిన దానికి ప్రతిగా రెండో రోజున టీడీపీ వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు చేశారు.
అవును.
రెండో రోజున వీళ్ళు సమకూర్చుకున్నారు.
హ్మ్.
ఇక్కడ మొదటి రోజున సంఘర్షణ జరుగుతున్నప్పుడు రెండో రోజు సంఘర్షణ వస్తుందని తెలియాలి పోలీసులకి.
హ్మ్.
కొత్తగా ఎస్పీ ఆయనకి ఫస్ట్ రోజు సంఘర్షణ తెలియకపోవచ్చు.
హ్మ్.
ఎందుకు తెలియదు అంటే కొత్తగా వచ్చారు కాబట్టి.
హ్మ్.
రెండోది గ్రౌండ్ లెవెల్ నుంచి అధికారులు ఆయనకి ఇంటిమేట్ చేయకపోయి ఉండొచ్చు.
అవును.
లేదా అక్కడ అసలు గొడవ బిగిన్ అవుతుంది అనగానే చెదరగొట్టమని చెప్పాలి.
హ్మ్.
అలా చెదరగొట్టమని చెప్పడంలో విఫలమయ్యారు.